కారు ముందు కనిపించిన ఆ రహస్యమైన మనిషి వెలుగువైపు ఒక అడుగు వేసిన ప్రతిసారి చీకటి మరింత గాఢంగా మారినట్టుంది. సార్, కారు అకస్మాత్తుగా ఆగిపోయింది, మీరు సహాయం చేస్తారా అని అడిగారు. కానీ ఆ మనిషి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మొదట కారు చుట్టూ నెమ్మదిగా తిరిగాడు. అతని అడుగులు నేలపై పడుతున్న ప్రతిసారి అనుకోని భయం వాళ్ళలో చిమ్ముతుంది. అతను కొన్ని క్షణాల తర్వాత ఆగి చాలా స్పష్టంగా, చాలా నిదానంగా చెప్పాడు. ఈ అడవిలో రాత్రి టైంలో ఎవరూ ఉండరు, మీరు కూడా ఉండకూడదు అని అన్నాడు. ఎందుకండి, ఇక్కడ ఎలాంటి ప్రమాదం ఉంది అని అడిగారు. ఆ మనిషి కారు టైర్ దగ్గరకు వంగి చూపించాడు. మీ కార్ టైర్ ఎవరో కోసినట్టుంది, ఇది జంతువు పని కాదు, మనుషుల పని. ఆ మాట విన్న ఆ క్షణం వాళ్ళ గుండెల్లో భయం మొదలైంది. అప్పుడే అడవి లోపల నుంచి ఒక ఘోరమైన మనిషి కేక వినిపించింది. అది దూరం నుంచి కాదు, చాలా దగ్గరగా, చాలా భయంకరంగా. నలుగురు కంగారు పడ్డారు. ఆ మనిషి వారిని చూస్తూ వెంటనే అన్నాడు, మీరు వెంటనే నాతో రండి, ఇక్కడ నుండి బయటపడాలి అని అన్నాడు. అప్పుడు వాళ్ళు ఎక్కడికి రావాలి సార్ అని అడిగారు. అతను చేతితో చెట్ల మధ్య ఉన్న చీకటి దారిని చూపించాడు. అక్కడ చీకటి వనం అనే గ్రామం ఉంది, అక్కడికి వెళ్తే మీరు రక్షితం అని చెప్పాడు. నలుగురు ఒకరికొకరు చూసుకున్నారు. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అడవిలో కేకలు, కార్ టైర్ కోసిన రహస్యం, వింత మనిషి, చుట్టూ చీకటి. ఒక నిర్ణయం వాళ్ళ భవిష్యత్తును మార్చబోతుంది. వాళ్ళు ఆ మనిషిని నమ్మి ఆయనతో వెళ్ళాలా, లేక కారుకి తిరిగి వెళ్ళాలా?